brundavanam channel స్వాగతం. ఈరోజు నేను మిఠాయి తయారు చేసే విధానం చూపిస్తాను. ఇది కిలో శనగపిండి, దీన్ని నీట్గా జల్లించి పెట్టుకున్నాం. కిలోకి ఒక గ్లాసు బియ్యం పిండి కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక చిటికెడు సాల్ట్. దీనిలో కొంచెం వెన్న పోసేస్తే బాగా సాఫ్ట్గా వస్తుంది పూస. వెన్న పోసేసి కలుపుదాం. బాగా సాఫ్ట్గా కలిపి పెట్టుకున్నాం వాటర్ వేసి. పిండి బాగా స్మూత్గా కలుపుకున్నాం. చూడేలాగా బాగా ఒక 10 నిమిషాలు నానేద్దాం పిండిని. ఈ లోపల బెల్లం నలగొట్టుకుని కేజీ బెల్లం ఇది, 1.25 కేజీ పిండికి కేజీ బెల్లం ఇది. బెల్లం నలగొట్టి గ్లాస్ వాటర్ పోసి నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఈ లోపల పూస పట్టుకుందాం. గిద్దల్లో పిండి పెట్టి దీన్ని బాండీలో వేసేద్దాం. ఆయిల్ వేడెక్కింది. సైడ్ కాల్చుకొని బుడకలన్నీ పోయాయి, ఖాళీ తీసేసుకుందాం. పూస పట్టేసాము. దీన్ని బాగా కొంచెం పొడి చేద్దాం. పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. చక్రాలు మిఠాయికి పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. తర్వాత దీన్ని బెల్లం పాకంలో తేరగట్టుకుందాం. రాళ్ళు ఇసుక ఏమన్నా నీట్గా ఉంటుంది. ఇది ఆర్గానిక్ బెల్లం, చూడటానికి కలర్ బ్లాక్గా ఉంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పాకం వచ్చేసింది, పోసేద్దాం.
బాగా వచ్చింది. మళ్ళీ ఉడుకుతుంది.
కలబెడితే బాగా అంతా కలుస్తుంది. కొంచెంసేపు ఇది బాగా కాలింది, టేస్ట్గా ఉండే మిఠాయి రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను, చాలా రుచిగా ఉంది. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.